హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. So ఇవాళ వీడియో ఏంటి అంటే కొంచెం స్పెషల్, because మా మమ్మీతో ఒక రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. మమ్మీ స్టైల్ fish curry అంటే మా మమ్మీదే కాదు, మా ఇంట్లో ఎవరు చేసినా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతూ ఉంటారనమాట. కొత్తగా అనిపించకపోయినా జస్ట్ నా ఫేవరెట్ రెసిపీని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను అంతే. సో ఇదివరకు అసలు ఫిష్ తినేదాన్ని కాదు, ఎందుకో మా మమ్మీ చెప్తుంది. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఆ రెసిపీని కూడా చూసేద్దాము. ఇందులోపు మీరేం చేయాలి అంటే, మీలో ఎంతమందికి fish curry అంటే ఇష్టం, ఆర్ ఎల్స్ ఇదివరకు ఇష్టం లేకుండా ఇప్పుడు ఎవరికి ఇష్టమైందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా లేట్ చేయకుండా let's get this video started. So first disclaimer ఏంటి అంటే, మా మమ్మీకి కొంచెం గొంతు బాగాలేదనమాట. సో అది ఇన్ కేస్ దాన్ని ఏం డిస్టర్బెన్స్గా ఫీల్ అవ్వకండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం.
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేపల పులుసుని చేస్తారు కదా, మా ఇంట్లో అయితే ఈ ప్రాసెస్ని ఫాలో అవుతాము. దానికైతే ఫస్ట్ మనకు ఒక పెద్ద గిన్నె కావాలి. మేము ఆల్రెడీ స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టేసి ఆనియన్స్ కూడా వేసేసుకున్నాము. బట్ సరిపోదేమో అన్న డౌట్తో మళ్ళీ పెద్ద గిన్నె తీసుకొని ఆ ఆనియన్స్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాం అనమాట.
ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిపోయాక దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. బాగా తిప్పుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. వేసాయి. బాగా ఫ్రై చేసేయాలి. ఇలా తిప్పుకోవడం వల్ల ఏమైంది, ఈక్వల్గా ఫ్రై అవుతుంది.
ఫ్రై అవుతుంది.
నాకు తెలిసింది. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత, అంటే పచ్చివాసన పోయిన తర్వాత, ఉండు ఫిష్ని చూపించాలిగా. ఏం ఫిష్ ఇది?
బొచ్చులు అంట.
ఓకే, ఇంగ్లీష్లో నాకు తెలియదు, బట్ తెలుగులో అయితే బొచ్చులో బొచ్చులో
ఏదో ఏదో మనకు తెలియదు.
దాన్ని ఏం నేను చూసి స్క్రీన్ మీద వేస్తాను. ఏ ఫిష్ అయితే ఏంటి, ఈ ఫిష్ చాలా బాగుంటుంది, అది నాకు తెలిసింది.
నీకు ఇష్టమైన ఫిష్ అని చెప్పు.
నాకు ఇష్టమైన ఫిష్. మీకు ఏ ఫిష్ కావాలంటే ఆ ఫిష్ని ఈ ప్రొసీజర్ ఫాలో అయిపోండి, చాలా బాగుంటుంది.
నీకు నచ్చుతుంది, అందరికీ నచ్చాలని లేదు కదా.
ఈ ఈ పెద్ద పీసెస్ అంటే నాకు చాలా ఇష్టం.
కలుపు కలుపుకో కలుపుకో అలా ఉంచేయటమే.
ఈ పెద్ద పీసెస్ ఇది అంటే నాకు ఇష్టం ఉండదు. తోక,
పసుపు కొంచెం.
పసుపు కొంచెం, కల్లుప్పు.
నేను నేను కళ్ళుప్పే వాడతాను.
ఓకే, అది లేని వాళ్ళు సాల్ట్ అయినా వాడుకోవచ్చు.
సాల్ట్ వాడుకోవచ్చు.
వెళ్ళిన తర్వాత ఇదే నేను ఫాలో అయిపోయి చేసేస్తాను.
వీడియో చూసుకున్నా. కారం ధనియాల పొడి,
పచ్చి ధనియాల పొడి అంతేనా?
పచ్చి ధనియాలు, జీలకర్ర పొడి,
జీలకర్ర పొడి,
మెంతిపిండి
మెంతిపిండి ఎక్కువ వేసుకోకర్లేదా?
ఇంకొంచెం చాలు, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది.
ఆవు పిండి కొంచెమే. ఏది మెంతిపిండా?
మెంతిపిండి మెంతిపిండి అయినా ఆవు పిండి కొంచెం చాలు.
Okay. Next my mother's secret ingredient,
My mother my mother కాదు, నానమ్మ.
మా నానమ్మ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అంట వెన్న. ఫ్రెష్లీ హోమ్ మేడ్, అంటే ఫ్రెష్ అంటే నిన్న వేసింది వెన్న, అది కొంచెం ఎందుకు ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది.
ఓకే, ఫిష్ ముక్కలని కదపకుండానే ఇవన్నీ యాడ్ చేసేయాలి. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్న దాంట్లో చింతపండు గుజ్జు,
పులుసు,
సారీ
చింతపండు,
చింతపండు పులుసు. ఓకే, చింతపండు గుజ్జు ఎంత ఎగ్జాక్ట్గా వేయాలి? అలాంటి ఫస్ట్ టైం యూజర్స్ అంటే చేసే వాళ్ళకి చెప్పాలి అంటే నిమ్మకాయ ఎంత సైజు చింతపండు వేయాలంట.
చిన్న నిమ్మకాయ ఎంత సైజు సైజు చింతపండు కొంచెం వండుకుంటే, అదే ఎక్కువ వండుకుంటే ఇంకొంచెం ఎక్కువ.
ఓకే
మీ ఇద్దరికైతే అది సరిపోతుంది. అలాగే దీనికి మెయిన్ ఉప్పు, కారం, పులుపు, దీని టేస్ట్ రావడానికి.
ఓకే, అవి త్రీ పర్ఫెక్ట్గా ఉంటే టేస్ట్ బాగుంటుందా? మా మమ్మీ చింతపండు పిసికి పిసికి అలా వాటర్ త్రీ టైమ్స్ వేస్తుంది.
అలా
సో అందనమాట. ఇలా గరి గరిటెతో తిప్పుకుంటే
కిచిడి అయిపోద్ది,
కిచిడి అయిపోతుంది.
ఫిష్ కిచిడి అయిపోద్ది అప్పుడు.
సో కిచిడి అవ్వకుండా ముక్క ముక్కలా ఉండడానికి ఇలా ఉంచుతారు.
దాని మీద పెట్టు, దాని మీద పెట్టు,
తీసేనా? దీన్ని జస్ట్ ఇలాగా రౌండ్ రౌండ్ మిక్స్ అంటే ఇలాగ ఇలా తిప్పుకోవాలి అంతే, కదపకుండా ఇలాగా. తర్వాత ఫిష్ మరి టూ టైమ్స్ కుక్ అవ్వాలి కదా, అదే టూ టైమ్స్ ఏంటి, టూ రెండు వైపులా కుక్ అవ్వాలి కదా, అప్పుడు తిప్పుకోవాలి ఇలాగా స్లోగా.
తిప్పు తిప్పుకోవాలి. అందుకే వెడల్పుది పెట్టుకో.
ఇది నాకు రాదు వండటం, మా అత్తగారి దగ్గర నేను నేర్చుకున్నా.
హ్మ్. ఇప్పుడు నీ యెస్, నేను నేర్చుకుంటున్నా.
నా దగ్గర నుంచి నా కూతురు నేర్చుకుంటుంది.
మమ్మీకి ఇదివరకు అసలు ఫిష్ ఇష్టం ఉండేది కాదనమాట. పెళ్ళయ్యాకే
పెళ్ళయ్యాక కూడా తినే అసలు తినేదాన్ని కాదు ఫస్ట్ నుంచి.
ఆ! తినేది కాదు. అందుకని నేను మా నానమ్మ ఇక్కడే ఈ ఇంట్లోనే ఇక్కడ బావు చేస్తంటే నేను వెళ్ళిపోతున్నానని చెప్పి అక్కడికి వెళ్ళకూడదు బాంబది అని చెప్పి చెప్పిందనమాట. ఆ దెబ్బకి ఫిష్ నేను అసలు నాకు అప్పటి నుంచి పోయింది తినే అలవాటు. మళ్ళీ తర్వాత అలవాటు చేసుకున్నా.
ఇప్పుడు
ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ మేము ఫాలో అయ్యేది చెప్పు?
ఆవకాయ పచ్చడి, ఆవకాయలో నూనె,
ఆ, ఆవకాయ నూనె. మనం ఏమంటాం, ఊట అంటాం మేము.
ఊట ఊట
ఆవకాయ ఊట. ఆయిల్ కొంచెం వేసుకుంటాం.
ఇది వేస్తే టేస్ట్ బాగుంటుంది ఇంకా.
ఓకే. అది వేసాక మళ్ళీ round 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 <chuckles> ఇలా తిప్పుకోవాలి.
round round.
నాకు కిచడీ వద్దు, ఫిష్ ముక్క కావాలి. యాక్చువల్గా నేను పొయ్యి మీద పెట్టి చేపిద్దాం అనుకున్నా తెలుసా నీతో?
అవునా? పొయ్యి బాగుంటుంది.
అది అది ఇంకా బాగుంటుంది కదా, కానీ ఇప్పుడు ఈ నైట్ అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పి దీని మీద చేపిస్తున్నాను. లేకపోతే బయట పెట్టుకునే వాళ్ళం. అక్కడ మాకు మొక్కల దగ్గర మట్టి ఉంటుంది, సో అక్కడ పెట్టుకొని చేసేవాళ్ళం. బట్ కుదరలేదు. Better like next time. ఇలా కవర్ చేసుకొని మీడియంలో పెట్టుకోవాలి.
మీడియంలో మీడియంలో పెట్టుకోవాలి.
ఇది వరకు నేను మా మమ్మీకి హెల్ప్ చేసేదాన్ని, జస్ట్ వెజిటేబుల్స్ చాప్ చేయడం అలాగా, అంతేగాని ప్రాసెస్ తెలుసుకునేదాన్ని కాదు. బట్ ఈసారి I don't want miss that chance. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు మా మమ్మీ పక్కన నుంచి మాటలు చెప్తూ ఉన్నాను అండ్ టేస్ట్ చూస్తూ చేతులు కాల్చుకోవడం కూడా చేశాను అనమాట, ఖాళీగా ఉండకుండా.
అబ్బా, కడుక్కొచ్చుకో. ప్లేట్లు వేసేస్తాలే, చిన్న ప్లేట్ తీసుకో అటు.
మా మమ్మీ ఎప్పుడు అంటే నాకు ఫేవరెట్ కర్రీస్ ఉంటాయి కదా, ఓన్లీ నాన్ వెజ్లో చికెన్, ప్రాన్స్ ఇవి చేసినప్పుడు నేను ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాను, మా మమ్మీ ఎప్పుడు పిలుస్తుందా నన్ను టేస్ట్ చేయడానికి అని చెప్పి. మా మమ్మీ పిలిచింది అంటే నన్ను వెంటనే ప్లేట్ తీసుకొని రెడీగా వెళ్ళిపోయేదాన్ని అనమాట. చాలా ఇష్టం అలా వెయిట్ చేయడం. నేను కుక్ చేస్తాను కదా, బట్ అయినా నాకు అంత ఎంతూజియాజం ఉండదు. టేస్ట్ కూడా నేను ఏం చూడను, మా ఆయనకి చూపిస్తాను. బట్ మా మమ్మీ చేసినప్పుడు మాత్రం అలాగా అనిపిస్తుంది, టేస్ట్ ఎప్పుడు చేయాలా అని చెప్పి. మీకు కూడా అంతేనా అయితే కామెంట్స్లో చెప్పండి. ఇంకా మేమైతే ఇంతే ప్రాసెస్ని ఫాలో అవుతాము. టమాటోస్ కానీ మ్యాంగోస్ కానీ ఏమీ వేయమన్నమాట. ఇలా చాలా బాగుంటుంది. మీకు ఇది ఆల్రెడీ తెలుసా అయితే కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. ట్రై చేయకపోతే నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేయండి. మనం మధ్య మధ్యలో పీసెస్ని అటు ఇటు కొంచెం తిప్పుకుంటూ ఉండాలి, సో that both sides మంచిగా కుక్ అవుతుంది అండ్ టేస్ట్ సూపర్ ఉంటుంది అనమాట. పీస్ లోపల ఉప్పు కారం పులుపు పట్టి.
ముక్క ఉడికిందని ఎలా తెలుస్తుంది అంటే కలర్ చేంజ్ అయిద్దంట. ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ఆహ్, చింతపండు రసం వేస్తాం కదా, అది కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది కదా, ఉడికిన తర్వాత అది కొంచెం సాలిడ్గా అయిద్ది అనమాట. అంటే కొంచెం దగ్గరకు వచ్చి చిక్కబడిద్ది కదా, సో అప్పుడు ఉడికినట్టు. అది నేను కనుక్కున్నాను ఇక్కడ నుంచొని. ఇంక ఇప్పుడు ఫైనల్ స్టెప్ వచ్చేసి వేయించిన ధనియా పొడి వేయడం అనమాట. ఇది ఎంతైనా వేసుకోవచ్చు, మన ఇష్టం.
మన ఇష్టం.
ఇది ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుందని నా ఇన్నర్ ఫీలింగ్. అంటే నేను అలాగే ఎక్కువ వేస్తాను, మేమిద్దరం అవి అవి ఎక్కువ వేస్తాము.
నాది కూడా.
సో అందుకని చెప్పి అది బాగా ఎక్కువగా వేసుకోవాలి. అండ్ వేసుకొని మళ్ళీ ఇలాగ రౌండ్ రౌండ్గా తిప్పాలి అనమాట.
రౌండ్ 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 రౌండ్
గరిటె పెట్టి తిప్పకూడదు, స్లోగా తిప్పుకొని అలాగ చేసుకోవచ్చు కానీ బట్ మేమైతే ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతామన్నమాట. ఇలా round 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 అంతే. అండ్ chepala curry ఇవాళ కంటే రేపటికి బాగుంటుంది. అంటే
వండిన రోజు కంటే చల్లారిన తర్వాత బాగుంటుంది.
చల్లారినది బాగుంటుంది.
వేడి
ఇంకొకటి చెప్పాలి అంటే సద్దన్నంలోకి చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
వేడన్నం కంటే సద్దన్నంలోకి ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇది తినం మేము, ఇది రేపు తింటాను విత్ సద్దన్నం అనమాట. బట్ ఈ ప్రాసెస్ని మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి ఇవాళ కర్రీ చేస్తుంది అనమాట.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
లాస్ట్కి కొత్తిమీర వేసేసుకోవాలి. ఇదివరకు మనం కొత్తిమీర వేసేవాళ్ళం కాదు కదా, వేసేవాళ్ళం. కొత్తిమీర వేసి కట్టేయచ్చు. ఆర్ఎల్స్ కట్టేసిన తర్వాత కొత్తిమీర వేసేసి మూత వేసి కవర్ చేసేయటమే.
కొత్తిమీర వేసుకోవచ్చు.
ఎస్ఐ సో అయిపోయింది. అనదర్ ఇంపార్టెంట్ స్టెప్ మర్చిపోయాము, టేస్టింగ్ అనమాట. మమ్మీ కొంచెం పీస్ పెట్టింది ఇక్కడ. ఇప్పుడు అందులో ఉన్న ముళ్ళు తీసి పెడితే మనం నోట్లో వేస్తాం, అది డైరెక్ట్ పొట్టలోకి వెళ్ళిపోద్ది.
నాకే రాదు, నాకే రాదు. బాగుందా?
చపాతీలోకి ఇంకా బాగుంటుంది. నువ్వు ముళ్ళు పెట్టేసావు.
అవునా? అందుకే నాకు భయం. నొక్కే పెట్టాను అక్కడికి, అందుకే చూసి తిను.
సో అదనమాట, బాగుంది. సో అది చాలా సింపుల్ ప్రాసెస్, మీరు ట్రై చేయండి. మీకు ఆల్రెడీ తెలిస్తే ఇగ్నోర్ చేసేయండి. సో ఆల్రెడీ మా ఇంట్లో సద్దన్నం ఉందన్నమాట. ఇప్పుడు <laughs> అది కూడా తినేసి మీకు టేస్ట్ రివ్యూ ఇస్తాను అనమాట, కర్రీని రివ్యూ ఇస్తాను. సో అది కలుపుకొని వస్తాను. అన్నం వేడి వేడి fish curry and చల్లారిపోయిన అన్నం. కొంచెం చూసుకొని తినాలి, ముళ్ళు ఉంటే గుచ్చుకుపోతే గొంతులో.
ఎలా ఉంది?
చెప్పాను,
నీకు ముళ్ళు ఎక్కడి నుంచి వచ్చిందిరా?
చాలా బాగుంది.
మా చిన్నికి నచ్చిందంటే కాదు, ఇంట్లో హైకమాండ్ నువ్వే కదా.
ఎంత జాగ్రత్తగా తిన్నా ఈ ముళ్ళు మాత్రం అడ్డుపడుతూనే ఉన్నాయి. బట్ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. అండ్ ఆల్సో సద్దన్నంతో మీరు కూడా ఇలా చేపల పులుసు తింటారా అన్నది కూడా కామెంట్స్లో చెప్పండి.
సో ఇదనమాట మా యొక్క chepala pulusu, చేపల కర్రీ, ఇంకేదో ఒకటి. సో I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి. అండ్ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా let me know in the comments. And that's for today's video. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాము. So till then take care and also bye bye. <laughs> ఏ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పలేదు, చెప్పమ్మా ప్లీజ్ do.
అంత చెప్పాలి కొంచెం కష్టం.
<laughs> ఓకే, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ చిన్ని ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
So bye bye.
Bye bye.
<laughs>